జగి జిల్లా కేంద్రం లోపల జర్నలిస్టుల దశాబ్దాల కాలైనటువంటి నివేశిత స్థలాల గురించి అనేక సార్లు వినతులు విన వినతి పత్రాలు కలిసి ఇవ్వడం జరిగినా అని కూడా పట్టించుకునేటటువంటి సందర్భం లోపల ఏళ్లుగా నిరీక్షించినటువంటి జర్నలిస్టు సమాజం అంతా కలిసి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ వినతి సమర్పించడం జరిగింది రాజ్యాంగం లోపల ఉన్నటువంటి హక్కులను పాత్రికేయులుగా మేము చేస్తున్నటువంటి బాధ్యతలను మా విద్యుత్ ధర్మాన్ని పాటిస్తూ మాకు ఉన్నటువంటి హక్కుల గురించి మేము పోరాడుతూ ఉంటే కనీసం పట్టణట్టుగా వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది ఈరోజు తొలి రోజు తమ నిరసన కార్యక్రమాల్లో తొలి అంకంలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత గారి వినతిపత్రం నిర్వహించిన తనంతరం భవిష్యత్తు లోపల కార్యాచరణ సిద్ధం చేసుకొని జర్నలిస్టుల హక్కుల సాధన కోసం పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా ఏళ్ళ కల దశాబ్దాల కలైనటువంటి జర్నలిస్ట్ ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రభుత్వం ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాత్రికే వృత్తిని ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా పాత్రికే వృత్తిని నమ్ముకొని సమాజం కోసం బతుకుతున్న పాత్రికేయుల పరిస్థితులు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి రాజ్యాంగబద్ధంగా పాత్రికేయులకు రావాల్సిన హక్కులు లక్కుల్లో ఏదో ఒకటి సాధించుకోలేక ఈ వృత్తిని దైవంగా నమ్ముకొని జీవిస్తున్న మా పాత్రికేయుల జీవితాలు దుర్భరమైనవి ఈ నేపథ్యంలో ఎన్నో ఇళ్ళుగా అంటే నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలు మాకు కేటాయించాలని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పలు దఫాలుగా ఆందోళనలు ప్రజాప్రతిని కలిసి వెంతి పత్రాలు ఇవ్వడం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూనే ఉన్న మా పైపు ఎవరు కూడా అంటే మీకు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కానీ మీ హక్కులు సాధించడంలో మేము మీకు సహకరిస్తామని చెప్పిన దాఖలాలు లేవు అందరూ మాకు ఆశ చూపడమే తప్పితే ఆచరణ సాధ్యం కాని పరిస్థితి ఏర్పడ్డది ఈ నేపథ్యంలో పాత్రికేయులం కలిసి ఒక బతుకు పోరాటం చేద్దామని చెప్పి ఇళ్ల స్థలాలు మన రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు రోజువారీ ఆందోళనలు నిరసనలు కార్యక్రమాలు చేసి మన ఆకాంక్షలు నెరవేరే వరకు ఉద్యమ బాట పడతామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నేపథ్యంలో ఈరోజు మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అయ్యా మా పరిస్థితికి ఇది మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు పాలకులు కానీ అటు ప్రభుత్వం కానీ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాయి మా ఆకాంక్షలు నెరవేయడం లేదు మాకు కనీస హక్కులు లేక మేము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది చాలామందికి ఇప్పుడున్న పాత్రికే ఉన్న పాత్రికే వృత్తిలో కొనసాగుతున్న చాలామందికి ఇళ్ల స్థలాలు సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో దినదిన గండంగా కాలం విలదీస్తున్నాం అయ్యా మాకొక మా సొంతింటి కళ నెరవేర్చి ఇళ్ళసలాలు ఇవ్వమంటే మేము ఇస్తాము ఇస్తామంటూనే మాకు ఆశ చూపుతూ అందరూ మమ్మల్ని మోసం చేస్తున్నారు అయ్యా మీరైనా వాళ్ళకి కనుపిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇలా భారత రాజ్యాంగ నిర్మాతకు పత్రం సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున నమస్సు మధ్య తెలియజేస్తూ మన బతుకు పోరాటం కోసం అందరం కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి ఒక్కరూ రోజువారీ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు మీరంతా కలిసి రావాలని మరొకసారి మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నారు ప్రభుత్వానికి ప్రజలకు ఆరోధిగా ఉంటూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న పాత్రికేయులకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వాలు ప్రజాపతులు కానీ జైత్యాలు ఇంటి స్థలాలు ఇవ్వకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పాత్రికేయులకు ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇవ్వ ఇవ్వాలని ప్రజాప్రతినిధులు డిమాండ్ చేస్తున్నాం భారత రాజ్యాంగం శాసన కార్యనిర్వాహక న్యాయశాఖల్ని సృష్టించింది ఆ మూడు శాఖలతో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలని ప్రపంచం ముందుకు తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని బతికించేటువంటి ఒక గొప్ప బాధ్యతని ప్రెస్కి అప్పగించింది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం ఏర్పాటైనటువంటి పాత్రికేయ రంగంలో సుదీర్ఘకాలంగా మేము పనిచేస్తూ ఉన్నాం యాభై సంవత్సరాల క్రితం నుండే ప్రభుత్వాలు పాత్రికేయులు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య సేవను గమనించి వాళ్లకు వృత్తిపరంగా మరియు వ్యక్తిగతంగా కొన్ని ప్రయోజనాలను సమకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అందులో భాగంగా జర్నలిస్టు బస్ పాసులని రైల్వే పాసులని ఆరోగ్య కార్డులని ఇవ్వడంతో పాటు విలేకరులందరికీ కూడా మూడు వందల గజాల ఇళ్ల స్థలాన్ని ప్రభుత్వమే ఇచ్చే విధమైనటువంటి అంశాన్ని రూపొది ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు నాలుగు దశాబ్దాలుగా జగిత్యాల పట్టణంలో ఉన్న ఏ విలేకరికి కూడా ఇంతవరకు ఇళ్ల స్థలాల పంపిణీ జరగలేదు జిల్లాలో అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా ఎనభై శాతం మండల కేంద్రాల్లో పట్టణ కేంద్రాల్లో ఇళ్ల స్థలాల పంపిణీ జరిగింది కరీంనగర్ లాంటి అభివృద్ధి చెందిన ఉమ్మడి జిల్లా కేంద్రమైన కరీంనగర్లో కూడా ఇప్పటికీ మూడు దఫాలుగా ఇండ్ల స్థలాల పంపిణీ విలేకరులకు చేశారు పక్కనే ఉన్న కొరుట్ల మెట్పెల్లి పట్టణాల్లో కూడా విలేకరులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చేయడం జరిగింది అట్లాగే చాలా మండలాలలో ఉమ్మడి జిల్లాలో ఉన్న యాభై ఏడు మండలాలలో ఎనభై శాతం మండలాలలో ఇండ్ల స్థలాల పంపిణీ జరిగింది మరి మా జగిత్యాలలో పనిచేస్తున్నటువంటి జగిత్యాల కేంద్రంగా పనిచేస్తున్న మేము ఏం పాపం చేశామో తెలియదు కానీ మాకు ఇంతవరకు ఇళ్ల స్థలాల పంపిణీ జరగలేదు ఇంతకంటే ముందే నేను ఒక సంఘటన చూసిన మేము చూసినాము అందరు గమనించిరో లేదో కానీ మేము వినతి పత్రం ఇవ్వడానికి అంబేద్కర్ గారికి ఇవ్వడానికి వెళ్ళిన సందర్భంలో అన్ని వాహనాలు వస్తున్నాయి అందులో ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని ఎక్కించుకొని వెళ్తున్నారు వాస్తవానికి వాళ్ళ తండ్రి మన విలేకరే ఆయన విలేకరైనప్పుడు అబ్బాయి పుట్టలేదు ఆ అబ్బాయి ఈరోజు వాళ్ళు అమ్మని తీసుకొని బండి మీద పోతుంది అంటే అంత పెద్దగా అయినా కూడా సగం జీవితం దాదాపు అరవై డెబ్బై శాతం జీవితం ఈ వృత్తికి అంకితం చేసిన మాకు కనీసం చట్టబద్ధంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ప్రభుత్వ పరంగా రావాల్సిన ఇంటి స్థలాలు రావడం లేదన్న ఆవేదనతో బాధతో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది అడగందే అమ్మైనా పెట్టదంటారు కానీ మేము అడిగి అడిగి దమ్ముకొచ్చినాము నిరవడిపోయిన తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇక మాకు వచ్చింది ఇప్పటికైనా మాకు ఇళ్ళ స్థలాలను ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం పెద్దలందరూ అట్లాగే జగిత్యాల ప్రజలు జగిత్యాల చుట్టుపక్కల ప్రజలు అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మేము ఎవ్వరికీ వ్యతిరేకం కాదు మేము అందరి వాళ్ళం మాకు అందరూ బుక్కిలే మేము అందరికీ సవినయంగా చేతులు జోడించి మరీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ వేడుకుంటున్నాము మా పరిస్థితిని పరిశీలించండి ఇక్కడ తప్పు పట్టుకోకూడదు కానీ చాలా కుల సంఘాలకు స్థలాలు ఇచ్చారు కలం సంఘంకు మాకు కలం సంఘంలో ఉన్న మాకు కూడా ఇండ్ల స్థలాలు ఇచ్చి మమ్మల్ని కూడా ఒక స్థిరమైనటువంటి వ్యక్తులుగా మార్చాలని ఒక నమ్మకాన్ని జీవితం పైన భరోసాను ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు అంకురార్పణ జరిగింది తదుపరి భవిష్యత్తులో వివిధ రూపాలలో మా యొక్క అభిప్రాయాల్ని మా మా యొక్క నిరసన అనే అంత పెద్ద మాటను నేను వాడను కానీ మా యొక్క అభిప్రాయాన్ని మా యొక్క ఆవేదనను మా యొక్క అంతరంగంలో ఉన్నటువంటి దుఃఖాన్ని వేదనని బాధని అందరి ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాలని పెద్ద మనసుతో మాకు సహాయ సహకారాలు అందించాలని ప్రజాప్రతినిధులను అధికారులను ప్రజలను పార్టీల నాయకులను వివిధ కుల సంఘాల నాయకులను అందరినీ వేడుకుంటున్నాం మిత్రులందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను